ఇక మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనానికి పగడ్బందీ ఏర్పాట్లు చేశారు. భక్తుల రద్దీకి తగ్గట్లుగా క్యూ లైన్లు పటిష్టం చేశారు. భక్తుల కోసం mobile water drums, mobile food వ్యాన్లు అందుబాటులో ఉంచారు. ఆహారం వేడి తగ్గకుండా ఉండేందుకు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. క్యూ లైన్లలో భక్తులు కూర్చునే సౌకర్యం కల్పించడంతో పాటు వివిధ భాషల్లో సూచిక బోర్డులు ఏర్పాటు చేశారు. డిసెంబర్ ముప్పై నుంచి జనవరి ఎనిమిది వరకు తిరుమల వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు తిరుమల నుంచి మా కరెస్పాండెంట్ సెల్వం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సెల్వం, చెప్పండి, వైకుంఠ ద్వార దర్శనాలు తెరుచుకోబోతున్నాయి. ముప్పయో తేదీ నుంచి వైకుంఠ ద్వార దర్శనం కూడా ద్వార దర్శనానికి కూడా అన్ని ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
గుడ్ ఈవినింగ్ సుష్మా. ఏదైతే చూసుకుంటే గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఈ ఏడాది వైకుంఠ ఏకాదశి ద్వాదశికి కూడా సంబంధించి పది రోజులు కూడా వైకుంఠ ద్వార దర్శనం కల్పించేందుకు చాలా పకడ్బందీగా టీటీడీ కూడా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి గత మూడు నెలలుగా కూడా పక్కా ప్రణాళికలు, అదేవిధంగా రివ్యూ మీటింగ్లు, దీనికి సంబంధించి కూడా ప్రత్యేకంగా మంత్రులు కూడా ఈసారి దీంట్లో సమావేశం కూడా నిర్వహించి భక్తులకి ఎలాంటి సౌకర్యాలు అందించాలనేది ప్రధానంగా కూడా చర్చించి వాళ్ళకి సంబంధించి కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కూడా తలెత్తకుండా ఆ ప్రతి సౌకర్యాన్ని కూడా భక్తులకు చేరే విధంగా కూడా ఇప్పటికే ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి చూసుకుంటే రేపు అర్ధరాత్రి నుండి కూడా జనవరి ఎనిమిదవ తేదీ వరకు ఈ వైకుంఠ ద్వార దర్శనం కూడా కల్పించేందుకు టీటీడీ సన్నాహాలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఇప్పటికే దీనికి ఆ ఏదైతే ఈ మొదటి మూడు రోజులకు సంబంధించి ముప్పై, ముప్పై ఒకటి అలాగే జనవరి ఒకటో తేదీకి సంబంధించి ఈ లక్కీ డిప్ విధానం ద్వారా కూడా టికెట్లు అయితే కేటాయించినటువంటి పరిస్థితి. సుమారు ఇరవై నాలుగు లక్షల మందికి పైగా భక్తులు దీన్ని బుక్ చేసుకుంటే ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల మంది భక్తులకు ఈ టికెట్లు కేటాయించినటువంటి పరిస్థితి. అంటే ఎవరైతే ఇంటర్నెట్ కూడా ఫాస్ట్ గా ఉంటుంది, దీన్ని కూడా టికెట్లు చాలా ఈజీగా పొందవచ్చు అన్న గుణంగాను కూడా ఇప్పుడు టీటీడీ దాన్ని బదిలీ చేసి ప్రత్యేకంగా కూడా ఈసారి ఈ లక్కీ డిప్ విధానాన్ని కూడా తీసుకొని వచ్చినటువంటి పరిస్థితి. అటు తర్వాత ఎవరైతే ఈ మొదటి మూడు రోజులు టోకెన్ ఉన్న భక్తులకి మాత్రమే ఈ దర్శనం కూడా కల్పిస్తున్నట్టు టీటీడీ ప్రకటించింది. దీనికి ప్రధానంగా మూడు ప్రాంతాల్లో ఏదైతే టికెట్ల మీద టైం కేటాయించుంటారో ఆ టైం, అదేవిధంగా ఏ ప్రాంతం నుంచి వాళ్ళు ఎంటర్ అవ్వాలని చెప్పి కూడా ఆ టికెట్లోనే పొందుపరుచుంటారు. దానికి సంబంధించి టికెట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డులు తీసుకొని కూడా ఇంత క్యూలోకి ఎంటర్ అవ్వాలని చెప్పి కూడా టీటీడీ అధికారులు పదే పదే చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ సంబంధించి అటు తర్వాత కూడా రెండవ తేదీ నుంచి యథావిధిగా, అంటే రెండవ తేదీ నుంచి ఎవరైతే సర్వదర్శనం టోకెన్ లేకపోయినా కూడా వస్తారో వాళ్ళకి యథావిధిగా మిగతా ఏడు రోజులు కూడా దర్శనం కల్పిస్తామని టీటీడీకి సంబంధించి చెప్పినటువంటి పరిస్థితి. లాస్ట్ చివరి రోజు ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో కూడా ఇటు స్థానికులకి దర్శనం కల్పించే విధంగా కూడా టీటీడీ ప్రత్యేక ప్రణాళికలు ఏర్పాటు చేసినటువంటి. దీనికి ప్రధానంగా చూసుకుంటే మాత్రం ఇప్పటికే దీని మీద రివ్యూ మీటింగ్లు పెట్టి ప్రజల దృష్టికి కూడా అనేక అంశాలను కూడా టీటీడీ తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. అంటే సోషల్ మీడియా వేదిక కూడా చాలా ఆ విస్తృతంగా కూడా ఒక ప్రచారం జరిగినటువంటి పరిస్థితి. మొదటి మూడు రోజులు టోకెన్ లేని భక్తుల్ని తిరుమలకు అనుమతించము అని చెప్పి కూడా సోషల్ మీడియా వేదిక కూడా చాలా మంది ప్రచారం చేసినటువంటి పరిస్థితి. దీన్ని కూడా టీటీడీ ఖండించింది. అంటే మొదటి మూడు రోజులు ఎవరైతే టోకెన్ ఉంటుందో వాళ్ళకి మాత్రమే మేము దర్శనం కల్పిస్తాము, ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళకి దర్శనం అయితే ఉండదు. కాబట్టి దానికి తగ్గట్టు కూడా వాళ్ళు తిరుమలకి వచ్చే విధంగా ప్రణాళికలు ఏర్పాటు చేసుకోవాలని కూడా టీటీడీ ఇప్పటికే చెప్పినటువంటి పరిస్థితి. దీనికి ప్రధానంగా ఎప్పటికప్పుడు ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేయడమే కాకుండా ఇటు టీటీడీ అధికారులు కూడా ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి కూడా దీనికి ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా సూచన చేసినటువంటి పరిస్థితి. దీనికి ప్రక్క దీనికి సంబంధించి మరో పక్క చాలా ప్రాంతాల్లో కూడా ఇప్పటికే సూచిక బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. నాలుగు భాషల్లో కూడా వివిధ భాషల్లో సంబంధించి కూడా దాన్ని ఏర్పాటు చేసి దానికి తగ్గట్టుగా కూడా ఇటు భక్తులు రావాలని టీటీడీ సలహాలు సూచనలు పాటించి స్వామివారిని దర్శనాన్ని కూడా చేసుకోవాలని చెప్తున్నటువంటి పరిస్థితి సుష్మా.
అయితే ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి ఈ మూడు రోజులు కూడా ఎవరైతే లక్కీ డిప్పులో వాళ్ళకి టికెట్స్ వస్తాయో వాళ్ళు మాత్రమే దర్శనానికి అనుమతిస్తారని చెప్తున్న పరిస్థితిలో రోజుకి యాభై నుంచి అరవై వేల మందికి మాత్రమే టికెట్స్ ఇచ్చిన పరిస్థితి ఉంది. అంటే ఎవరైనా టికెట్స్ లేకుండా వచ్చి కొండ మీద ఉన్నా కూడా అభ్యంతరం అయితే లేదు, కానీ దర్శనాలు అయితే కల్పించము అని చెప్తూ ఉన్నారు. మరి మిగతా పరిస్థితుల్లో అయితే వచ్చి టికెట్స్ లేకుండా కూడా వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చే అవకాశం ఉందా? ఒకవేళ వస్తే మళ్ళీ వాళ్ళకి దర్శనాలకి అనుమతించే అవకాశం ఉందా లేదా?
రైట్ సుష్మా, దీనికి సంబంధించి ఇప్పటికే టీటీడీ గత మూడు నెలలుగా ముందు నుంచే కూడా దీనికి చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే గత అనుభవాన్ని అంటే గత ఏడాది సంబంధించి కూడా తిరుపతిలో ప్రత్యేకంగా తొమ్మిది కౌంటర్లు ఏర్పాటు చేసి తొమ్మిది ప్రాంతాల్లో కూడా అనేక కౌంటర్లు ఏర్పాటు చేసి కూడా ఇటు టోకన్లు అయితే జారీ చేసి ఈ పది రోజులు వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి కూడా టోకన్లు జారీ చేసి ఆ సమయంలో ఒక చిన్న అపశృతి చోటు చేసుకుని సుమారు ఆరు మంది కూడా మృతి చెందిన పరిస్థితి. అలాంటివి పునరావృతం కాకూడదు అన్నట్టుగా కూడా ఈసారి టీటీడీ పక్క పకడ్బందీగా కూడా ఏర్పాటు చేసింది. మొదటి మూడు రోజులు మాత్రం ఈ లక్కీ డిప్ విధానంతో టోకన్లు పొందిన భక్తులకి మాత్రమే దర్శనం కల్పిస్తాం. అటు తర్వాత టోకన్ లేని భక్తులు తిరుమలకి రావచ్చు, కానీ వాళ్ళకైతే దర్శనం కల్పించము. ఎక్కడ ఉన్నటువంటి క్యూ లైన్లు కూడా పూర్తి స్థాయిలో క్లోజ్ చేసి ఉంటుందని కూడా ప్రధానంగా చెప్తున్న పరిస్థితి. ఇంకొక పక్క చూసుకుంటే ఈ టోకన్లు పొందిన భక్తులు ఎవరైతే ఆ టోకన్లు కూడా ఎవరికి బదిలీ చేయకూడదు. ఎవరైతే టోకన్లు పొందుంటారో వాళ్ళే క్యూ లైన్ల వద్దకు రావాలి. అదేవిధంగా వాళ్ళ ఆధార్ కార్డు తీసుకొని అదే ఆ క్యూ లైన్ ఆ టోకన్ల పైన ఎక్కడ కూడా వాళ్ళకి సంబంధించి ఒక మెన్షన్ చేసి ఉంటారు, ఏ ప్రదేశానికి రావాలి, ఏ ప్రదేశంలో నుంచి వాళ్ళు క్యూ లైన్ లోకి ఎంటర్ అవ్వాలనేది కూడా మెన్షన్ చేసినటువంటి పరిస్థితి. దానికి తగ్గట్టుగానే క్యూ లైన్ లోకి ఎంటర్ అవ్వాలని కూడా చెప్తారు. ఈ ఈ అంశం మాత్రం జనవరి ముప్పై, ముప్పై ఒకటి, ఒకటో తేదీల్లో ఉంటుంది. అటు తర్వాత రెండవ తేదీ నుంచి కూడా యథావిధిగా ఇప్పుడు మామూలు రోజుల్లో ఎలా అయితే స్వామివారిని దర్శించుకునేదానికి తిరుమలకు వస్తారో ఆ విధంగానే వచ్చి సర్వదర్శనంలో కూడా ఎంటర్ అయ్యి స్వామివారిని దర్శించుకోవచ్చు అని కూడా టీటీడీ సూచిస్తున్నటువంటి పరిస్థితి.
అంటే ఈ మూడు రోజులు చూసుకున్నట్లయితే ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి ఈ మూడు రోజులు చూసుకున్నట్టయితే రద్దీ అనేది అంత ఎక్కువగా కనిపించదు అని అనుకోవచ్చా?
దీనికి సంబంధించి చూసుకుంటే రైట్, ప్రధానంగా చూసుకుంటే మాత్రం ముప్పై వైకుంఠ ఏకాదశి, ద్వాదశి, దీంతో పాటు జనవరి ఆంగ్ల నూతన సంవత్సరం మొదటి రోజు కాబట్టి ఈ నేపథ్యంలో భక్తులు కూడా భారీగా చేరుకునే అవకాశం ఉంది. దీన్ని నియంత్రించేందుకు కూడా పకడ్బందీగా టీటీడీ ఏర్పాటు చేసింది. సుమారు రెండు వేల మంది వరకు కూడా సిబ్బందిని, పోలీస్ సిబ్బంది కావచ్చు, అదేవిధంగా విజిలెన్స్ సిబ్బంది కూడా ఆ దీంట్లో ఈ విధానానికి రంగంలోకి దిగి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు, తోపులాట్లు ఎలాంటివి జరగకుండా కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి Sushma.
Right, thank you Selva. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.